నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్న మహిళలు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వెంకటాపురం అంబేద్కర్ సెంటర్ నుండి వెంకటాపురం వాజేడు మండలాల మహిళలు ర్యాలీగా బయలుదేరి కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ ప్రాంగణంలో అంతర్జాతీయ మహిళల దినోత్సవ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరై retirement teacher senior citizen master Christian Das ప్రసంగిస్తూ అంతర్జాతీయ మహిళల దినోత్సవం సందర్భంగా మహిళలకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు అంటూ అలాగే ఆమె తల్లిలా లాలిస్తుంది, చెల్లిలా తోడుంటుంది, భార్యగా బాగోగులు చూస్తూ దాసిలా పనిచేస్తుంది, కుటుంబ భారాన్ని మోస్తూ సర్వం త్యాగం చేస్తుంది. అలాంటి గొప్ప మహిళకు మనసారా ధన్యవాదాలు చెప్పుకునే సమయం అదే నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమం అనంతరం ఉత్తమ మహిళలుగా గుర్తించిన గ్రహీతలను కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ బ్రదర్ లూర్ద్ రాజు చేతుల మీదుగా మహిళలకు శాలువాలతో సత్కరించారు. అలాగే ప్రతి ఒక్క మహిళకు చక్కని బహుమతులు అందజేశారు. మహిళలందరూ సంతోషపెట్టేలా మనసుకు తాకే చక్కని సందేశాలు చెప్పారు. ఈ కార్యక్రమానికి MPTC Sitadevi, senior citizen Sundar master, Congress senior నాయకులు చిడం శివ, చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ సాయి ప్రకాష్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చిడం రవి, కాఫెడ్ స్వచ్ఛంద సంస్థ సిబ్బంది గుంది హనుమంతు, సున్నం నరేష్, కామేష్, ప్రశాంత్ మరియు రెండు మండలాల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting by SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ముఖ్యంగా నడిపించడం కోసం, దీని ముందు చేయడం కోసం మన కృష్ణదాస్ గారు తీసుకుంటారు ప్రోగ్రామ్ సార్.
వేదిక మీద ఉన్న పెద్దలు, అంతర్జాతీయ మహిళా దినోత్సవ విజయోత్సవ వేడుకలను జరిపించుకున్నటకు
అందరూ
వెంకటలక్ష్మి.
ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి, చూడండి, ఇది చూడాలి.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మేము ఉమెన్స్ డే సందర్భంగా పార్టీ జరుపుకుంటున్నాము. నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ వచ్చారు, డ్యాన్స్ అన్నీ చేస్తున్నాం. నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you. అదంతా నాకు రాదు. ఈ కాపేడు సంస్థ వల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఇంకా ఈ కాపేడు సంస్థ చాలా రెట్టింపు కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి.
మహిళా దినోత్సవాన్ని ఉద్దేశించి కాఫెడ్ సంస్థ ఇంత పెద్ద ప్రోగ్రాము చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంత అంటే మారుమూల ప్రాంతాలు ఉన్న మహిళలను అందరినీ తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టి వాళ్ళందరికీ మీకు ఇలా హక్కు ఉంది, స్త్రీలు అనేది ఇట్లా పిల్లల చదువు కోసం దాని గురించి చెప్పడానికి
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు 1924 మార్చి 8వ తారీఖున ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఉన్న తెలంగాణ స్టేట్ వెంకటాపురం మండలంలో కాపేటి సంస్థ ఆధ్వర్యంలో కాపేటి సంస్థ ఎస్టాబ్లిష్ అయినటువంటి నాటి నుండి నేటి వరకు అనేక రంగాల్లో స్త్రీ చైతన్యం కొరకు, స్త్రీ అభివృద్ధి కొరకు నిర్వహిస్తున్న వేడుకల్లో భాగంగా ఈవేళ మరి ఇంత గొప్పగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించడం చాలా గర్వకారణం, చాలా సంతోషమైనటువంటి విషయంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్త్రీలతో పాటు సీనియర్ సిటిజన్స్, అనేక రాజకీయ పార్టీలు మరి అభినందించడం చాలా సంతోషమైన విషయం. మిత్రులారా, భారతదేశ చరిత్రలో 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నేటికి మరి లోతట్టు ప్రాంతమైన గిరిజన ప్రాంతాల్లో, హరిజన ప్రాంతాల్లో మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలు అభివృద్ధి కాకపోవడానికి ప్రధాన కారణం మరి నీతి నిజాయితీ లేని పాలకులు, అనుకున్న స్థాయిలో లోతట్టు ప్రాంతానికి ప్రభుత్వ విధానాలు అందకపోవడం వల్ల స్వచ్ఛంద సేవ సంస్థలు త్యాగానికి మరి సర్వస్వాన్ని వడ్డీ కొంతమంది అభ్యుదయ భావాలతో ఉన్నటువంటి మహిళల్ని, అనేక మంది విద్యావంతుల్ని, అనేక మంది ఆర్గనైజేషన్ తయారు చేసుకొని లోతట్టు ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యక్రమాలు అన్నింటినీ అమలు చేయుటకు ఎంతో త్యాగంతో పనిచేస్తున్నారు. అందులో.